అయిపోయింది. ఇప్పుడు నేను ఎక్కడన్నా అట్ట నించుంటే ఏదో అనుకుంటారేమో, మళ్ళీ ఆటోలో పోవడం అంటే ఇంకొక వాళ్ళకి ఫోన్ చేసి కార్ ఫోన్ చేసి ఏ కారు పంపించండి అంటే ఆ కార్ రావడానికి వన్ అవర్ అవుతుంది. నువ్వు ఇక్కడ నువ్వు నీ కారు ఆగిపోయిన చోటు నుంచి నీ ఇంటికో లేకపోతే నువ్వు వెళ్ళాల్సిన ఏదో పని ఉన్న చోట ప పదిహేను నిమిషాలు పది నిమిషాలే ఉంటుంది. నీ కారు నీ డే- నీ అసలు కారు వేరే కారు రావడానికి one hour. You have to take a call.
Yes.
నీకు టైం ఆ వన్ అవర్ నీ గొప్పతనం అది ఇంపార్టెంటా, జస్ట్ ఏదో ఒక ఆటో వెళ్తున్నది ఆపేసి ఎక్కేసి ఆ పదిహేను నిమిషాలు అక్కడ వెళ్ళిపోతాం అన్నది you have to take a call. So that's what I learn from ఇలా బా బైబిల్ చదువు లేకపోతే ప్రభుని that's what I yeah
అదే. ఎక్కడో అక్కడి నుంచి ఆ enlightenment అనేది తెచ్చుకోవడం important.
yeah it makes your life easy.
Yes.
నీ జీవితం ఈజీ. సో మనం ఆటోలో వెళ్తాం, బస్సులో వెళ్తాం. ఒక incident, hundred years celebration, hundred years centenary celebration of Indian cinema చేశారు చెన్నైలో, పెద్ద గ్రాండ్గా సెలబ్రేట్ చేశారు.
అవును, చేశారండి. అవును.
జ జయలలిత గారు, నా నాది I think social మీడియాలో కూడా ఎక్కడో ఉంటుంది ఫోటో, జయలలిత గారు నాకు రెడ్ శారీ వేసుకున్నాను, ఆవిడ ఇది ఇస్తున్నారు మాకు.
ఎస్, ఉంది ఎగ్జాక్ట్లీ.
సో ఆ సెంట్ అక్కడ జరిగింది. అదే టైంలో నెక్స్ట్ టూ డేస్ తర్వాత తెలుగు కూడా జరిగింది, సెకండ్ డేనో ఏదో అక్కడే చేసేస్తాం, ఎందుకంటే ఆర్టిస్టులు అందరూ ఎక్కువ ఉన్నారని. ఆ బయటకు వచ్చేసరికి, ఆ లేదు ఈ జయలలిత గారు ఇది ప- జరిగేసరికి బయటకు వచ్చేసరికి కార్లు, అది నెహ్రూ స్టేడియం ఏదో, నెహ్రూ స్టేడియం అనుకుంటా, కార్లు ఎక్కడెక్కడో జామ్ అయిపోయి మా కార్లు దొరక్క నేను జయప్రద అయిపోయాం.
అవును. ఎస్.
మేము కార్లు ఫోన్ చేస్తున్నాము, కార్లు రావట్లేదు, డ్రైవర్ ఎక్కడో పెట్టేశారు. ఇలా బాల వచ్చేసారు, బాల మా బాలకృష్ణ వచ్చి బా అంటే అంటే ఏమైందంటే ముగ్గురు అంటే తన కారు తనకి కారు ఇవ్వలేదు. సో ముగ్గురు మేము ఏం చేసాం, ఒక కారు ఏదో వచ్చింది, మరి ఎక్కు ఎక్కుదామని ఏదో ఒక కారు వచ్చింది, ఎవరి కారు తెలియదు, నా కారా జయప్రద కారా అంటే ఇదంతా వాళ్ళు పెట్టిన కార్సే, మనకు మనకు ఆ ఓన్ కార్స్ కాదు.
అవును అవునవును.
ఎక్కిన తర్వాత ఎక్కిన తర్వాత మ్, కొంచెం దూరం వెళ్ళాక ఆ కారు అయిపోయింది.
ఓ
కారు అయిపోతే మేము హోటల్కి వెళ్ళాలి, ఏం చేయాలి, ఎవరు ఇక్కడే కారు రా దొరకట్లేదు మాకు. అప్పుడు పో ఆటో ఉంటే బాల కా- ఆటో ఆపి నేను బాలకృష్ణ జయప్రద ముగ్గురు ట- ఆ, ఆటో ఎక్కాం.
అవునా?
ఆటో ఎక్కి వెళ్ళాం. మన
That is ఇప్పుడు బాలకృష్ణ గారు కూడా చాలా డౌన్ టు ఎర్త్ పర్సన్ అండి.
అదే అదే
అండ్ మీ మీకున్న అసోసియేషన్ వాల్యూ ఇవన్నీ
లే, నేనేమంటున్నానంటే మనం అక్కడ ఓహో మేమే జయప్రద జయసుధ బాలకృష్ణ అనుకుంటే ఆ కారు ఎక్కడ, అక్కడే మా కారు దొరకలేదు, ఇంకేం కారు దొరుకుతుంది?
ఇంకేం కాదు దొరుకుతుంది, వెళ్ళిపోతారు కదా, వెయిట్ చేసే టైంలో వెళ్ళిపోతారు.
ఆ, సో అక్కడ మేము సేఫ్గా వెళ్ళాలి, హోటల్కి వెళ్ళాలి అంతే. అక్కడ మేము సినిమా ఆర్టిస్టులు అవన్నీ. So life is also like that. ఎక్కడికక్కడ మనం అడ్జస్ట్ చేసుకుని వెళ్ళిపోవాలే తప్ప.
ఎగ్జాక్ట్లీ అండి, ఎగ్జాక్ట్.
అంతే. మన ఇక్కడ సూపర్ స్టార్, మెగాస్టార్, లేకపోతే మన ఫేమస్ స్టార్స్ అన్నీ మన ఇక్కడ అను- మనం వేరే దేశానికి వెళ్ళినప్పుడు అది ఉండదు కదా.
అసలు రికగ్నిషన్ ఉండదు కదా.
ఆ, అందరి సెక్యూరిటీ. ఒక్కొక్కప్పుడు ఈవెన్ షారుఖ్ ఖాన్ని ఇమిగ్రేషన్లో ఆపేసిన రోజుల్లో ఉన్నాయి.
అదే మన మన హీరో వెంకటేష్ గారిని ఆపేస్తే దుబాయ్లోనే అక్కడ hours together hours together.
అవునా? నాకు తెలియదు. ఆ, ఆపేస్తారు. So immigration ఉంటుంది problems. So life is like that.
Life is like that.
దాని గురించి మనం Main thing చేసుకోవాల్సింది ఏంటంటే you have to take care of your health and నిన్ను నువ్వు ముందు గౌరవించుకోవాలి.
ప్రతిదానికి ఏదో ఒక వీసా check.
నిన్ను నువ్వు you think about yourself. ఇప్పుడున్న you believe, you trust and అంటే I'm talking even నీ హెల్త్ కూడా మనం చూసుకోవాలి.
You believe yourself.
మన హెల్త్ మనం చూసుకోకపోతే, మనం స్ట్రాంగ్గా లేకపోతే we can not sustain.
Exactly.
ఇప్పుడు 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 మాకంతా ప- అప్పుడు పనులు చేస్తాం కో పిల్లల కోసం, హస్బెండ్ కోసం, ఫ్యామిలీ కోసం అలా అని. ఎప్పుడు నా కోసం నేను అని నాకు ఒక ఇది వచ్చింది. ఓరే, నా గురించి నేను ఆలోచించుకోవాలి అలా అని. ఎప్పుడు లైఫ్లో నేను మా ఫ్యామిలీ మెంబర్ లేనిదే ఎప్పుడు ట్రావెల్ చేసింది లేదు.
అయ్యో, అసలు మీ ఇంటికి వస్తే పది పదిహేను మంది కనిపిస్తారు.
అస్సలు ల- నాకు ఎప్పుడు ఇంటి నిండా జనం ఉండాలి.
అవును, మీ సిస్టరు, మీ మదరు.
మా ఇంట్లో బా- మా మదరు, మా నాన్నగారు అంతా అలాగే. బా ఇవాళ చాలామంది భోజనం చేశారు తెలుసా, ఇవాళ పదిహేను మంది భోజనం చేశారు.
అవును, I remember.
నా మా ఇంట్లోనే కాదు, సేమ్ థింగ్ మా ఆంటీ ఇంట్లో, విజయనిర్మల గారి ఇంట్లో
అయ్యో, ఇంకా ఆవిడదైతే కాందాన్ అక్కడ.
అక్కడ. అందుకని భోజనాలు ఇవన్నీ అలా ఉండేది. తర్వాత తర్వాత ఇప్పుడు ఇవన్నీ అంత. సో మాకు అది ఫ్యామిలీ ఎప్పటి నుంచి వస్తున్నది, ఆ ఫ్యామిలీ బాండింగ్ అంతా అందరం కలిసి ఉండాలి, ఫ్యామిలీ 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 అన్నది చాలా ఎక్కువ మాకు.
ఎగ్జాక్ట్లీ అండి, ఫ్యామిలీ
బట్ దాని తర్వాత ఏమవుతుంది,
అంటే మీరు మీరు అందరితోనే అలాగే ఉన్నారండి. ఫిల్మ్ ఇండస్ట్రీలో కూడా you never treated anybody as an outsider,
yeah, కొంతమందితో I like you know I feel that they are like my family family పా ఇది అంతే.
part of family అన్నట్టు. ఎగ్జాక్ట్.
బట్ ఫ్యామిలీ is family అంతే. లాగా నాకు సినిమాలో ఇండస్ట్రీలో ఎవరు నా అన్నయ్య ఎక్కువ మురళీమో మురళీమోహన్ గారు అను మోహన్ బాబు తప్ప, వాళ్ళు మా చెల్లెమ్మ అన్నారు కాబట్టి అంతే తప్ప అందరినీ అన్నయ్యలు అక్కయ్యలు అలా పిలిచే అలవాట్లేదు.
అంటే నేను ఇక్కడ మీ
అక్క అక్క అంటే బాగా, అన్న అన్న అంటే ఎట్లా అని అలా. సో నాకు కొంచెం I mean I'm not used to it మనం అదంత.
ఎస్, అంటే మీరు you're a person of a different mindset అండి. అది నార్మల్గా ఉండదు చాలామందికి. అయితే పీపుల్ ఆఫ్ వ్యానిటీ, లేకపోతే వాళ్ళు తాలూకా ఫ్లాంటింగ్ ఉంటుంది, బిల్డప్ ఉంటుంది, ఏవో ఉంటాయి, అరమరికలు ఉంటాయి. బట్ మీరు ఎలాగంటే ఎప్పుడు కృష్ణ గారి లాగా you're an open book, nothing is a secret in that.
అదే అదే అదే.
ఏముంది దాంట్లోని, మీరు ఆస్తులు పోగొట్టుకోవడం తెలుసు, మళ్ళీ సినిమాలు తెలుసు, అన్నీ తెలుసు.
ఏం లేదు, అందరి హీరో అందరి హీరోస్ మాట్లాడాలి అనుకుంటారు.
అసలు బేసిక్గా ఇందాక హ్యాండ్సప్ అనే పాయింట్ దగ్గరికి వచ్చినప్పుడు నేను ఒక చిన్న క్లారిఫికేషన్ అడుగుదాం అనుకున్నాను.
ఏమది?
చిరంజీవి గారు నన్ను పెట్టద్దు జయ ఇందులోని క్లైమాక్స్లో పెడితే నేను నేను వచ్చే వరకు సినిమాని వెయిట్ చేస్తూ ఉంటారు, అది సినిమాకి మైనస్ పాయింట్ అవుతుంది అని మీకు చెప్పారని నేను విన్నాను, నిజమా?
ఉహు, అట్లా చెప్పలే. చిరంజీవి గారు మేము ఆ క్యారెక్టర్ ఏదో మా మేమిద్దరు మాట్లాడుకుని అది తమాషాగా అనుకుని, అది అసలు సీరియస్గా జోక్గా అనుకుని తమాషా జోక్ చేశారు ఒకరోజు ఆయన. నేను మాట్లాడుతూ ఉంటే షూటింగ్ జరుగుతూ ఉంటే, మా నాగబాబు గారు షూటింగ్ జరుగుతూ ఉంటే, సరే మేమిద్దరు ఫోన్లో మాట్లాడుకుంటా ఉన్నాం సార్, ఏదో చెప్పి ఏదో నాగబాబు గారు ఏదో తెలియదు నాకు గుర్తులేదు. ఓ ఏం ప్రొడ్యూసర్ అమ్మగారు ఏంటి ఏంటి మా క్యారెక్టర్ ఇస్తారా జోక్ అనమాట, జస్ట్ ఫ్రెండ్లీగా మేము ఇద్దరం.
అంతే అంతే అంతే.
అది నేను ఊరికే మా చెప్తా అనుకుని మాట్లాడుతూ ఉంటే సడన్గా ఒక క్యారెక్టర్ అట్లా, అప్పటికి సినిమా ఇంకా జరుగుతుంది, ఇంకా చాలా జరగాలి, సడన్గా ఒక పెద్ద హీరో రావాలి ఆ సినిమా, ఒక లైక్ సూపర్ మ్యాన్ అలాంటి క్యారెక్టర్ ఆ టైంలో వస్తే బాగుంటుందని అనుకుని ఏది మన నా నాగేశ్వరరావు శివనాగేశ్వరరావు అంటే నాకు సారు నేను అడిగాను చిరంజీవి గారు చేస్తారా ఇట్లా ఇట్లా ఉంది అంటే, ఎందుకు చేయ ఇట్లా ఇట్లా ఉంటే ఉంటుందేమో ప్రాబ్లం ఉంటుందో, ఫస్ట్ ఆఫ్ ఆల్ మన వాళ్ళకి ఇంకా స్పెషల్ అపీరెన్స్ అంతా మన జనానికి అర్థం ఏంటి చిరంజీవి గారు చిన్న వేషం వేసారంటారు ఫ్యా అంటే ఆరో ఇప్పుడు నా ఆ టైంలో మనకి హాలీవుడ్ బాలీవుడ్ మనకంటే ఎక్కడో much ahead of us.
శివనాగేశ్వరరావు.
Amitabh Bachchan గారు సడన్గా అలా వాక్ చేసి రావడం ఇలాంటివన్నీ ఉంటాయి.
అవును అవును అవును.
They like more like Bollywood Hollywood లాగా
Hollywood ఇప్పుడు ఆల్ఫ్రెడ్ ఆల్ఫ్రెడ్ హిచ్కాక్ అక్కడక్కడ కనిపించాలని చేశారు.
అట్లా నడిపిస్తారు అలా అని. సో మనకి మన జనానికి ఇంకా ఆ లెవెల్కి ఇంకా మన వాళ్ళకి అర్థమవుతుందో లేదో అలా అని, లేదని మీరు చేస్తే బాగుంటుంది అలా అని. సో అప్పుడే ఆయనకు కొంచెం డౌట్ ఉండింది. దాని తర్వాత పోస్టర్లు వేద్దామని అనుకున్నాం. ఆయన అప్పుడు చెప్పారు వేయొద్దు, ఎందుకంటే నాదే ఇంపార్టెంట్, తీరా వచ్చితే లాస్ట్ కనిపిస్తాను అది అని. బట్ he basic అది మంచి సినిమా, అది హ్యాండ్సప్ అన్నది ఒక ఒరిజినల్గా ఒరిజినల్ వర్షన్ అంటే inspiration of some Hollywood film.
బాగుంటుందండి, ఫన్నీగా ఉంటుందండి. Okay
అంటే మణి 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 ఎలాగో అలాగే దాని కంటిన్యూషన్ సీక్వెల్ అన్న, కానీ సేమ్ స్టార్స్ కొంచెం యాక్ట్ చేసిన సినిమా ఇది కూడా, hands up కూడా.
okay ఓకే
తెలుగు మణి కాదు నేను మాట్లాడే original versions of English Hollywood films, ఇవంతా inspired by Hollywood, some Hollywood films, English pictures.
okay.
అప్పుడు మేము అనుకున్నప్పుడు అది అన్నప్పుడు నేను ఈ స్టోరీ లైన్ ఊరికే ఒకసారి చిరంజీవి గారితో మేము ఇద్దరు మాట్లాడుతూ ఉంటే చెప్తా ఉంటే అరే భలే ఉంది అది తెగ నవ్వుకున్నాడు ఆయన చెప్పిన ఇన్సిడెంట్స్ అంతా.